హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇండిపెండెంట్ హౌస్ అండి. కొత్త ఇల్లు, నలభై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. ఇంటి కాస్ట్ వచ్చి ముప్పై రెండు లక్షలు చెబుతున్నారండి. ఇంటి కొలతలు వచ్చి ఇరవై ఎడల్పు, ఇరవై లోతు అండి. మంచి కొలతలతో ఉందండి హౌసు. సౌత్ ఫేసింగ్ అండి ఇది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. నలభై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. Single bedroom house. అలానే ఇంటికి మొత్తానికి కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అన్ని తలుపులు కూడా టేకు దర్వాజులు, టేకు తలుపులు ఇచ్చారు. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అలానే ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. కిచెన్ కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు. హాల్ కూడా సపరేట్గా ఉంది. నలభై ఐదు గజాల్లో చాలా అందంగా డిజైన్ చేశారు. ప్లాన్ కానీ ఇంటీరియర్ కానీ చాలా బాగుందండి ఇల్లు. ముప్పై రెండు లక్షలు చదువుతున్నారు. రేటు నెగోషియబుల్గా మాట్లాడుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకి సింగిల్ బెడ్రూమ్ కావాలంటే మంచి కొలతలతో ఉందండి హౌసు. ఇరవై ఎడల్పండి, లోతొచ్చి ఇరవై అండి. నలభై ఐదు గజాల్లో south facing single bedroom house for sale in Guntur అండి. ఈ యొక్క హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు సంగడిగుంట ఐపిడి కాలనీలో వస్తుంది. ఇంటికి మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి ఈ హౌసు. అలానే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది టీవీ యూనిట్ అండి. Single bedroom house, south facing అండి. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉందండి ఇంటికి. మంచి కొలతలతో ఉందండి. నలభై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు. తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకి ఇల్లు వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు ఇంటి ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.